శ్రావణ మాసం అందున రెండో శుక్రవారం ముఖ్యమైన పండుగ అమ్మవారి వరలక్ష్మి వ్రతం. మహిళలకు శుభాన్నిచ్చే వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకొని అమ్మవారి దేవాలయాలు భక్తులతో నిండిపోయాయి. కొత్తపేటలోని అష్టలక్ష్మి అమ్మవారి గుడికి విశేషంగా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. స్థానిక కొత్తపేటలోని అష్టలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో రెండో శుక్రవారం విశేష పూజాది కార్యక్రమాలు జరిగాయి. ఇంతేకాకుండా అమ్మవారికి భక్తి ప్రపత్తులతో భక్తులు నిర్వహించే వరలక్ష్మి వ్రతం నేపథ్యంలో మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి అభిషేకాలు, కుంకుమార్చనలు, విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అర్చకుల పర్యవేక్షణలో జరిగాయి.
శ్రీ దండిస్వామి మఠానుబంధము. శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు మూడో వారమైనటువంటి పౌర్ణమి ముందు వచ్చే మూడో వారము ఈరోజు వరలక్ష్మి అవతారం సందర్భంగా శ్రీ అష్టలక్ష్మీ దేవాలయం ముందు సహస్రనామార్చన కార్యక్రమం, శ్రీచక్రార్చన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఉదయం పది గంటలకు స్టార్ట్ అయిన ఆ కార్యక్రమం ఒంటి గంటకు పూర్తవుతుంది. ఆ ఒంటి గంటకు పూర్తవుతుంది. సహస్రనామార్చన కార్యక్రమం పూర్తయిన తర్వాత హారతి కార్యక్రమము, తీర్థప్రసాదాలు వితరణ జరుగుతుంది. భక్తవాసాలను విచ్చేసి ఈ తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోర్చనము. ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు.